Hi friends, welcome to our channel. Saranya కోసం ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇటు దర్శన్ని ప్రశ్నించడానికి విశ్వనాథం, గీత ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. శరణ్య ఎక్కడ బాబు, అది ఎక్కడికి వెళ్ళిపోయింది, అది అలా వెళ్ళిపోయే మనిషి కాదు అంటూ ప్రశ్నిస్తూ ఉంటాడు. మీ కూతురు ఎక్కడికి వెళ్ళిందో నాకు మాత్రం ఏం తెలుసు, నీ కూతురు ఎలాంటిదో నీకు చెప్పనా అంటూ శరణ్య గురించి తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. నీ కూతురు ఎలాంటిదైనా సరే నువ్వు వెనకేసుకురాక తప్పదు కదా అని మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుకు బాబు, శరణ్య అలాంటిది కాదు అని చెప్పటంతో హోటల్లో కేసు విషయంలో అరెస్ట్ అయిన సంగతి గురించి దర్శన్ గుర్తు చేసుకుని శరణ్య గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. తన క్యారెక్టర్ గురించి. ఇక అది విశ్వనాథం తట్టుకోలేకపోతాడు. ఎంత మాట అన్నావు బాబు మా కూతుర్ని అంటూ ఒక్కసారిగా కోపం వచ్చి దర్శన్ చెంప పగల కొడతాడు. ఇకప్పుడు దర్శన్కి కోపం వచ్చి నన్నే కొడతావా అంటూ విశ్వనాథం చెంప పగల కొడతాడు. ఇక విశ్వనాథం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా కింద పడిపోబోతూ ఉంటాడు. కళ్ళజోడు కూడా అలా దూరంగా వెళ్ళి పడుతుంది. ఇక ఇంట్లో అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు దర్శన్ ఇలా ప్రవర్తించటంతో. దర్శన్ అంటూ వెనకాతల నుంచి ఆనంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆ విషయానికి కోపం వచ్చి రోహిత్కి దర్శన్ దగ్గరికి వచ్చి, పెద్దవారు అలాంటిది మీ మామగారి మీద నువ్వు చేయి చేసుకుంటావా, శరణ్య గురించి అలా మాట్లాడటం చాలా తప్పు దర్శన్ అంటూ అలా కోపం వచ్చి దర్శన్ చెంప పగల కొడతాడు రోహిత్. ఇకప్పుడు ఇంట్లో అందరూ అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. ఈ గొడవ జరగటంతో దర్శన్కి కోపం వచ్చి నన్ను కొట్టడానికి నువ్వు ఎవరు, అసలు నా మీద చేయి చేసుకోవటానికి నీకు ఏ హక్కు ఉంది అంటూ రోహిత్ చెంప దర్శన్ పగల కొడతాడు. ఇకప్పుడు అలా ఒకరి మీద ఒకరు చెంప పగల కొట్టుకుంటూ చేయి చేసుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. ఆనంద ఇదంతా భరించలేకపోతుంది. ఇంట్లో ఈ గొడవ అంతా చూస్తూ ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. దర్శన్ ఇలా ప్రవర్తించడం ఆనందకి చాలా వింతగా ఆశ్చర్యంగా ఉంటుంది. దర్శన్ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును, శరణ్య మంచిది కాదు, శరణ్య ఎలాంటిదో నాకు తెలుసు అంటూ అలా శరణ్య గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. అది ఎవరు భరించలేకపోతారు. ఇటు విశ్వనాథం, గీత చాలా బాధపడుతూ ఉంటారు. ఆనంద్ కూడా దర్శన్ అలా మాట్లాడటంతో బాధపడుతూ ఉంటుంది. శరణ్య చాలా మంచిదిరా అని చెబుతూ ఉంటుంది. కానీ దర్శన్ మాత్రం అది నమ్మకుండా ఇలా మాట్లాడుతూనే ఉంటాడు. ఇకప్పుడు ఆనంద్ దగ్గరికి వచ్చి విశ్వనాథం, ఎలాగైనా సరే శరణ్యని వెళ్ళి వెతుకుదామమ్మా, అది ఎక్కడ ఉందో ఏంటో అంటూ బాధగా చెబుతూ ఉంటాడు. అక్కడ శరణ్యని తాడు పెట్టి చేతులు కాళ్ళు కట్టేసి కుర్చీలో కూర్చోపెట్టేస్తారు, బంధించేస్తారు. శరణ్య ఎటు వెళ్ళడానికి వీలు లేకుండా ఇక ఒక పక్కన విశ్వనాథం, ఇంకో పక్కన ఆనంద, రోహిత్ అందరూ కూడా తలో వైపు వెళ్తారు శరణ్యని వెతకటానికి. రోహిత్ అలా బయటికి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. ఇటు విశ్వనాథం శరణ్య ఫోటో పట్టుకొని రోడ్లెమ్మట తిరుగుతూ ఉంటాడు. ఎక్కడైనా ఈ అమ్మాయిని చూసారా అంటూ అలా గీత, విశ్వనాథం కలిసి వెతుకుతూ ఉంటారు. ఆనంద ఇంకోవైపు శరణ్య కోసం వెతుకుతూ ఉంటుంది కంగారు పడుతూ. రోహిత్ ఒక చోటకి వెళ్తాడు. అలా రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. శరణ్యని ఎవరైనా చూసారా అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఫోన్ వచ్చి అలా ఒక ఇంటి దగ్గర నుంచుని మాట్లాడుతూ ఉంటాడు రోహిత్. ఇటు పక్కన శరణ్య కట్లు విప్పేస్తారు. అలా ఆ రూమ్లోనే బంధించి ఉంచేస్తారు శరణ్యని. ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది శరణ్య. కిటికీ తలుపులు తీస్తే బయటికి వస్తూ బయట మనుషులు కనిపిస్తూ ఉంటారు శరణ్యకి. అలా బయటికి ఎవరైనా కనిపిస్తారేమో అని చూస్తూ ఉంటుంది. దూరంగా రోహిత్ ఫోన్ మాట్లాడుతూ కనిపించటంతో బావగారు బావగారు అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇకప్పుడు రోహిత్కి శరణ్య గొంతులా ఉంది, ఎవరో పిలుస్తున్నారు అంటూ చూస్తూ ఉంటాడు. ఇంకప్పుడు ఈ ఇంటి లోపల నుంచే సౌండ్ వినిపించిందని చెప్పి లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శరణ్య అరుపులు వినపడి ఆ రౌడీలు వచ్చి శరణ్యని కోప్పడి తన నోరు నొక్కేసి లోపల బంధించేస్తూ ఉంటారు. ఎందుకే అరుస్తున్నావు అంటూ రోహిత్ లోపలికి వచ్చి తలుపులు కొడుతూ ఉంటాడు. మీరు ఎవరు అని అడగటంతో ఆ రౌడీలు లోపల నుంచి ఏదో అరుపులు వినిపించాయి, ఎవరు ఉన్నారు లోపల అంటూ అడుగుతూ ఉంటాడు. ఎవరు లేరు అని చెప్పడంతో రోహిత్ లోపలికి వచ్చి శరణ్య ఎక్కడైనా ఉందేమో అని చెప్పి అలా ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఆ రౌడీ మాత్రం శరణ్య నోరు నొక్కేసి అలా గోడ వెనకాల దాక్కొని ఉంటాడు. రోహిత్ కనిపెడతాడా?